జరిపిస్తున్నారు, వస్తున్నారు. అది చాలా సంతోషాన్ని కలుగజేస్తూ ఉంది. ప్రభు తన కార్యాన్ని ఆయన జరిగించుకుంటాడు అనేది రుజువు అవుతా ఉంది. దాన్ని బట్టి దేవునికి వందనాలు. దేవుడు మనుషుల మీద ఆధారపడడు, కానీ మనుషులను వాడుకుంటాడు. చెప్పండి ఆ మాట. దేవుడు మనుషుల మీద ఆధారపడడు, కానీ మనిషిని వాడుకుంటాడు. ఇప్పుడు ఎవరన్నా నాకు అందుబాటులో ఉన్నారనుకోండి, వాళ్ళని నేను వాడుకుంటాను. నేను వాడుకోవాలంటే నాకు అందాలి, నువ్వు అందితే వాడుకుంటాను అట్లా. కానీ నీ మీద ఆధారపడను, నువ్వు తప్ప ఇంకెవరు లేరని అనుకోను. అది దైవ లక్షణం. అందుచేత బైబిల్లో ఒక ఆయన ఏలియా అన్నాడు. ఏమన్నాడు? అయ్యా అందరూ ఫెయిల్ అయ్యారు, నేను ఒక్కడనే మిగిలి ఉన్నానయ్యా అన్నాడు. ఎవరో? ఏలియా. నేను ఒక్కడనే మిగిలి ఉన్నానంటేను ప్రభు అన్నాడు, నీకు తెలియకుండా నాకు 7,000 మంది ఉన్నారు. నీకు తెలియకుండా నాకు 7,000 మంది ఉన్నారు అన్నాడు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా మనమే అన్నట్లుగా ఉండకూడదు. దేవుడు ఎవరినైనా తన పని కొరకు వాడుకుంటాడు, వాడుకుంటున్నాడు. మిమ్మల్ని కూడా ఆయా ప్రాంతాల్లో తన మహిమ కొరకు వాడుకుంటున్నాడని.